ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ శుభోదయం, శుభ శుక్రవారం. శ్రీమాత్రే నమః. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. మరి ఈ శుభ శుక్రవారం రోజులాగానే ఒక మంచి విషయం చెప్పుకుందాం. ఇక విషయంలోకి వచ్చేస్తే, జీవితం అనేక ప్రాధాన్యాల కలయిక. బాల్యంలో చదువు, యవ్వనంలో ఉద్యోగం, వివాహం, పిల్లలు, వృద్ధాప్యంలో ఆధ్యాత్మిక ప్రయాణం, ఇలాగే జీవితాలన్నీ నడుస్తాయి. ఏ వయసుకి ఆ ముచ్చట్లన్నట్లు జరిగితేనే పల్లేరు మీద బండి నడకలా జీవితం సంతోషంగా గడిచిపోతుంది. అయితే కాలాన్ని బట్టి ఈ ప్రాధాన్యత క్రమం మారుతోంది. ఒకప్పుడు నిద్రలేవగానే కాలకృత్యాలు తీర్చుకునే జనం నేడు నేరుగా ఫోన్ తెరిచి ఆన్లైన్లోకి వెళ్తున్నారు. సందేశాలకు సమాధానాలు ఇచ్చి ఆ తర్వాత తమ పనులు చేసుకుంటున్నారు. ఒక్కోసారి చేయాల్సిన పనులు కళ్ళ ముందు కొండలా కనపడి భయపెడతాయి. ముందేది చెయ్యాలో తెలియక గందరగోళంలోకి నెడతాయి. అత్యవసరమైనవి, అవసరమైనవి, కాస్త నెమ్మదిగా చేయదగినవి, ఇలా వాటిని విభజించుకొని అదే క్రమంలో చేసుకుంటూ వెళ్తే ఒత్తిడి తగ్గుతుంది. అలాగే కురుక్షేత్రానికి ముందు సాయం అడుగుతూ కృష్ణుణ్ణి కలిశాడు అర్జునుడు. ఆయుధాలు పట్టి యుద్ధం చేసే వేలాది మంది ఒక పక్షం, ఆయుధం పట్టకుండా ఒకే చోట కూర్చునే నేనొక్కడే ఒక పక్షం. ఏది కావాలో చెప్పమని అడిగాడు శ్రీకృష్ణుడు. దేనికి ప్రాధాన్యం ఇవ్వాలో తెలిసిన అర్జునుడు ఆ పరమాత్ముడి తోడునే ఎంచుకున్నాడు. మహాభారత యుద్ధంలో పాండవులకు లభించిన విజయంలో శ్రీకృష్ణుడు ఎంతటి కీలక పాత్రధారో ఆ తర్వాత కానీ దుర్యోధనుడికి అర్థం కాలేదు. సైన్యాన్ని కాకుండా కృష్ణుణ్ణి ఎంచుకుని అర్జునుడు పిచ్చి పని చేశాడని మొదట్లో సంబరపడిన రారాజు తర్వాత పశ్చాత్తాపడినా ప్రయోజనమేముంది? ప్రాధాన్యాలను ఎంచుకునేటప్పుడు ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్తుంది కథ. ప్రాధాన్యాల గురించి ప్రముఖులు ఎలా ఆలోచిస్తారో తెలిస్తే మనము మారతాం. అలాంటిదే జార్జి బెర్నార్డ్ షా జీవితంలో జరిగినట్టు చెప్పే ఒక సంఘటన. ఆయన ఒకసారి పార్టీకి వెళ్ళారు. అతిథులంతా నాట్యం చేస్తుంటే ఆయన మాత్రం దూరంగా కూర్చుని చూస్తున్నారు. ఒంటరిగా ఉన్న షా దగ్గరకు ఒక మహిళ వచ్చి నాట్యం చేయమంది. దానికి ఆయన తిరస్కరించి రాయబోతున్న పుస్తకం గురించి ఆలోచిస్తున్నానని బదులిచ్చారు. దానికేముంది, నాట్యం చేస్తూ కూడా ఆలోచించవచ్చు అని చెయ్యి అందించింది ఆ మహిళ. అప్పటికే ఆయన కాదనేసరికి మీకు జీవితాన్ని ఆనందించడం తెలియదని ఎగతాళి చేసింది. అది నాకు తెలుసు, నిజానికి రాయడం కన్నా నాట్యం అంటేనే ఎక్కువ ఇష్టం. నాట్యంలో ఆనందంలో మత్తు ఉన్నాయి, రాయడంలో అవి లేవు. కానీ కీర్తి, అన్నింటికన్నా సంతృప్తి ఉంది. నా ప్రాధాన్యాలేంటో నాకు బాగా తెలుసు. తాత్కాలిక ఆనందాల కోసం శాశ్వత సంతోషాలను దూరం చేసుకోను అన్నారు బెర్నార్డ్ షా. ఆ మహిళ మారు మాట్లాడలేదు. బలహీనతలను ప్రేరేపించే ఆకర్షణలను వదిలేయాలి. దీర్ఘకాలంలో మనకు ఉపయోగపడేది ఏంటో తెలుసుకోవాలి. దానికే ప్రాధాన్యం ఇవ్వాలి. అప్పుడే విజయం మన వెన్నంటి వస్తుంది అంటూ ఇవాల్టి మంచి విషయంగా నొక్కి వక్కాణిస్తున్నాను. అందరికీ శుభోదయ శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు. ఆ తల్లి దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. సర్వం మంగళం మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార్యై చ ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాతు అంటూ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. శ్రీమాత్రే నమః. ఆ తల్లి దయ వలన అందరూ సుఖ సౌఖ్యాలను అనుభవించాలని, అందరికీ సుఖ సంతోషాలు నిండుగా దండిగా ఉండాలని కోరుకుంటూ మరి ఇవాల్టి మంచి విషయం ముగిస్తూ ధన్యవాదములు. మీ అభిమాన హిమపాల.